కాకికి ఏడుగురు పిల్లలు. ఒక ఊరిలో చిచ్చుకాకి అనే ఒక ఆవిడుంటుంది. తనకి ఏడుగురు పిల్లలు. ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు మగపిల్లలు. చిన్ను, జున్ను, విన్ను, మున్ను, చిన్ని, బన్ని, విన్ని. వీళ్ళందర్నీ చూసుకోవడానికి చిచ్చుకాకి చాలా కష్టపడుతూ ఉంటుంది. రోజంతా పిల్లల్ని చూసుకోవడానికి సరిపోవడంతో తాను చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. చిచ్చుకాకి ఆర్థిక పరిస్థితి సరిగ్గా ఉండదు. వాళ్ళ పిల్లలు బాగా అల్లరి చేస్తూ చిచ్చుకాకిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాగే వాళ్ళమ్మకి సాయం చేస్తూ కూడా ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. చిచ్చుకాకి ఉదయాన్నే తన పిల్లలు లేవకముందే లేచి ఇంట్లో కంగారు కంగారుగా పిల్లలు లేవకముందే అన్ని పనులు చేసుకోవాలని చేసుకుంటూ ఉంటుంది. అలా చాలా కష్టపడుతుంది. చిచ్చుకాకి తన మనసులో, ఈ పిల్లలు లేచేలోపు తొందరగా పనులు చేసుకోవాలి, లేదంటే వీళ్ళస్సలు కుదురుగా ఉండరు, నన్ను ఖాళీగా ఉండనివ్వరు, వీళ్లతోనే రోజంతా సరిపోతుంది, ఇల్లు పెంట పెంట చేసేస్తారనుకో, సర్దినా అనవసరమే అని అనుకుంటుంది. ఇంతలో చిన్ను కాకి లేస్తాడు. అందరూ పడుకుని ఉండడం చూస్తాడు.
నేను లేచాను కానీ ఇంకా వీళ్ళెవ్వరూ లేవట్లేదు. ఇప్పుడెలా? అయినా వీళ్ళని లేపేయాలి. అప్పుడు కానీ నాకు ప్రశాంతంగా ఉండదు. లేదంటే నేను ఒక్కడినే ఏదో ఒక పని చెయ్యాలి.
చిన్నుకాకి పడుకున్న వాళ్ళ చెల్లెళ్ళు తమ్ముళ్లపై నీళ్లు చల్లేస్తాడు. అంతే, దానితో అందరూ ఉలిక్కిపడి కంగారుగా లేస్తారు. చిన్నుకాకితో గొడవ పడతారు. వాళ్ళ గోల విన్న చిచ్చుకాకి కంగారు పడుతుంది. అయ్యయ్యో, పిల్లలు లేచారే, ఈ చిన్నుగాడే లేపేసుంటాడు, అస్సలు కుదురుగా ఉండడే. ఇప్పుడింక నా పనులు అవ్వనే అవ్వవు. చేస్తే చేస్తారు, లేదంటే గోల చేస్తారు. ఏంటో నాకీ బాధ. చిచ్చుకాకి వెళ్ళి పిల్లల గోలని ఆపుతుంది. అందరూ తయారవ్వడానికని వెళ్తారు. ముఖం కడుక్కోడానికి బ్రష్ దగ్గరికి వెళ్లి మళ్లీ గొడవ పడుతూ ఉంటారు. మళ్లీ చిచ్చుకాకి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. మళ్ళీ ఎందుకు గొడవ పడుతున్నారా?
అమ్మా, ఈ బ్రష్ నాది కదా, విన్నుకాడు వాడిది అని అంటున్నాడు.
ఒరే విన్నుగా, అది చిన్న బ్రష్ అంట కదరా, వాడికిచ్చేయి.
లేదు, ఇది నా బ్రష్. నా బ్రష్ లాంటిదే వాడు కొనుక్కున్నాడు, అది వాడి తప్పు.
నిజమే కదా విన్ను, వద్దు వద్దు అన్న వాడు బ్రష్ లాంటిదే కొనుక్కున్నావు. ఇప్పుడు ఎవరి బ్రష్ ఏంటో తెలియట్లేదు. సర్లేండి, ఏదో ఒక దానితో బ్రష్ చేసుకోండి. చిచ్చుకాకి వాళ్ళ పిల్లలకు సర్ది చెప్పలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. జున్ను కాకి వెళ్ళి ఆవులకి గడ్డి పెడుతూ ఉంటాడు. చిన్ని, బన్నీ, విన్ని ముగ్గురు బాత్రూం దగ్గర గొడవ పడుతూ ఉంటారు. అబ్బబ్బబ్బబ్బా, మీరు కూడా ఏంటే గొడవ? అమ్మా చూడమ్మా, వీళ్ళిద్దరూ ముందొచ్చిన నన్ను బాత్రూంకి వెళ్ళనివ్వట్లేదు. బన్నీ, విన్నీ, ఏంటిది మీరు కూడా ఇలా గొడవ పడుతున్నారు? దాన్ని వెళ్ళనివ్వండి, తొందరగా వెళ్ళి స్నానం చేసి రండి.
ముందు నేను వెళ్తాను, చిన్ని తొందరగా. మీరు కూడా ఏంటి గొడవ? అమ్మా చూడమ్మా, వీళ్ళిద్దరూ ముందొచ్చిన నన్ను బాత్రూంకి వెళ్ళనివ్వట్లేదు. బన్నీ, విన్నీ, ఏంటిది? మీరు కూడా ఇలా గొడవ పడుతున్నారు? దాన్ని వెళ్ళనివ్వండి, తొందరగా వెళ్ళి స్నానం చేసి రండి. ముందు నేను వెళ్తాను, చిన్ని తొందరగా రాదు. అబ్బబ్బబ్బా, తొందరగానే వచ్చేస్తుందిలేవే. పిల్లలందరూ వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. చిచ్చుకాకి మళ్ళీ వంట పని దగ్గరికి వెళ్తుంది. అలా కాస్త సమయం గడుస్తుంది. పిల్లలు తయారయ్యి వచ్చేస్తారు. చిచ్చుకాకి ఇంటిని గడపడానికి ఏ పని చెయ్యకపోవడంతో తినడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. తనకి ఉన్న ఆవు పాలు తీసి వాటిని పిల్లలందరికీ ఇస్తుంది. చిచ్చుకాకి తన మనసులో, వీళ్ళని చూసుకోవడానికే రోజు సరిపోవట్లేదు, ఏ పనికి వెళ్ళడానికే అవ్వట్లేదు, ఇప్పుడేం చెయ్యాలో ఏంటో చాలా కష్టంగా ఉంది. ఇలా ఉంటే ఇంకా ఎన్ని రోజులు? ఇప్పుడే ఏదో ఒకటి చెయ్యాలి, లేదంటే మరీ ఇబ్బందిగా మారిపోతుంది అని అనుకుంటుంది. అమ్మా, నాకు తల దువ్వు తొందరగా. ఆ వస్తున్నాను చిన్ని, ఆగు. మళ్ళీ వాళ్ళిద్దరూ వచ్చేస్తారు, అయినా కానీ నాకే ముందు దువ్వాలి. అబ్బబ్బబ్బా, సరేలేవే. అమ్మా, నాకు తల దువ్వు. వచ్చావా? ఆగు, వస్తున్నాను. ముందు చిన్నికి దువ్వు నీవు, తర్వాత నీకు. నువ్వెప్పుడూ అంతే, దానికే ముందు తల దువ్వుతావు. అబ్బబ్బా, ముందు అదే వచ్చింది కదనే, ఆగు అన్నానని వెళ్ళింది. సర్లే తొందరగా రా. చిచ్చుకాకి ఒకరి తర్వాత ఒకరికి తల దువ్వుతుంది. అలా అందర్నీ రెడీ చేస్తుంది. ఆ తర్వాత అందరూ ఇంటి పనులలో సాయం చేస్తారు. అప్పుడే వాళ్ళ ఇంటికి తుని పిచ్చుకొస్తుంది. ఏంటి చిచ్చు, ఏం చేస్తున్నావు? ఏముంది తుని, నువ్వే చెప్పాలి. ఏంటి చాలా రోజుల తర్వాత ఇలా వచ్చావు? మామూలుగానే చూసి వెళ్దామని వచ్చాను. పిల్లలందరూ ఏంటి బుద్ధిగా పనులు చేస్తున్నారు? ఈ రోజు చెయ్యాలని అనిపించిందేమో, బుద్ధిగా ఉన్నారు. అస్సలు ఇంట్లో పనులే అవ్వట్లేదనుకో వీళ్ళ వల్ల. మరి వాళ్ళని స్కూల్లో జాయిన్ చెయ్యొచ్చు కదా చిచ్చు? అసలు డబ్బులే లేవు తుని, అందర్నీ చూసుకోవడానికే కష్టంగా ఉంది. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. చిచ్చుకాకి తన బాధలన్నీ తుని పిచ్చుకతో చెబుతుంది. తాను కూడా బాధపడుతుంది. బాధపడకు చిచ్చు, ఏ గవర్నమెంట్ స్కూల్లో అయినా వెయ్యి, శుభ్రంగా చదువుకుంటారు, డబ్బులు కూడా ఖర్చవ్వవు. అవునవును నిజమే తుని. హా, వాళ్ళు స్కూలుకి వెళ్ళాక నువ్వు పనికి వెళ్తూ ఉండు, సరిపోతుంది కదా. ఏ పనికి వెళ్ళినా ఇంటిని గడిపే అంత డబ్బులు రావు కదా. అప్పుడు నువ్వే ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకో. అలా నువ్వొక చిన్న వ్యాపారం పెట్టావనుకో, డబ్బులు బాగా వచ్చాయంటే నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే. అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. నిజమే, నా పిల్లలు కూడా స్కూల్ లేనప్పుడు నాకు సాయం చేస్తూ ఉంటారు. మంచి సలహా ఇచ్చావు తుని. పోనీలే, జాగ్రత్త చిచ్చు, నేను వెళ్ళొస్తాను.
సరే తుని. అలా తుని పిచ్చుక వెళ్ళిపోతుంది. తుని పిచ్చుక చెప్పిన ఆలోచన చిచ్చుకాకి బాగా నచ్చుతుంది. పిల్లల్ని స్కూల్లో చేర్చాలి. వాళ్ళు బాగా చదువుకొని పైకొస్తే అంతే చాలు. వీళ్ళని స్కూల్లో చేర్చి నేనేదైనా వ్యాపారం పెట్టుకుంటాను. అప్పుడు డబ్బుల సమస్య కూడా కొంచెం తగ్గుతుంది. ఇంకా ఆ పని చూడాలి. అలా చిచ్చుకాకి వెళ్ళి పిల్లలందర్నీ పిలుస్తుంది. అందరూ వాళ్ళమ్మ దగ్గరికి వస్తారు. పిల్లలు, మీ అందర్నీ స్కూల్లో చేర్పిస్తాను.
ఏంటమ్మా, ఏమైంది? బాబాయ్, నేను స్కూల్కి వెళ్ళను.
చిన్ను, అలా అనకూడదు. బాగా చదువుకోవాలి. అప్పుడే మన జీవితాలు బాగుంటాయి. అమ్మా, నేను బాగా చదువుకుంటాను. బాబాయ్, ఇప్పుడు రోజు పొద్దున్నే లేచి స్కూల్కి వెళ్ళాలా? అరే మీరేంట్రా స్కూల్కి వెళ్ళమంటే బాధపడతారు?
ఎవరైనా ఇలానే బాధపడతారు.
మీరు స్కూల్కి వెళ్తే నేనేదైనా వ్యాపారం పెట్టుకుంటాను. అప్పుడు ఇబ్బంది కొంచెం తగ్గుతుంది.
అవును అమ్మా, సరే, నీకు ఆ వ్యాపారంలో నేను సాయం చేస్తానులే. వీళ్ళందరినీ స్కూల్కి పంపించు, నేను బుద్ధిగా నీకు సాయం చేస్తానులే.
అదేం కుదరదు గాని రేపటి నుండి అందరూ స్కూల్కి వెళ్ళాలి. చిచ్చుకాకి అలా చెప్పడంతో మగపిల్లలందరూ చాలా బాధపడతారు. ఆడపిల్లలు చాలా ఆనందపడతారు. ఆ రోజు తొందరగా గడవకూడదని చిన్నుకాకి కోరుకుంటూ ఉంటాడు. చిచ్చుకాకి తన మనసులో, రేపు ఉదయం ఉంటుంది, వీళ్ళందర్నీ స్కూల్కి పంపించేసరికి నాకు నీరసం వస్తుంది. చిన్ను వాళ్ళు అస్సలు మాట వినరు. ఎలా అయినా వాళ్ళని స్కూల్కి పంపాలి అని అనుకుంటుంది. అలా ఆ రోజు గడుస్తుంది. ఉదయాన్నే చిచ్చుకాకి పిల్లలకు వంట చేస్తూ ఉంటుంది. సమయం అయిపోతుందని పిల్లల్ని లేపి రెడీ అవ్వమంటుంది. చిన్నుకాకి వాళ్ళు బాగా మారం చేస్తారు. అయినా కాని చిచ్చుకాకి బలవంతంగా రెడీ చేస్తుంది. పిల్లలందర్నీ రెడీ చేయడానికి చాలా కంగారు పడుతుంది. మొత్తానికి వాళ్ళని స్కూల్కి కూడా పంపించేస్తుంది. అమ్మయ్యా, వాళ్ళని స్కూల్కి పంపించేశాను. ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది. ఇప్పుడేదైనా వ్యాపారం చేసుకోవాలి. అది ఏంటా అని ఆలోచించుకోవాలి. ఏదైనా ఫుడ్ బిజినెస్ అయితే బాగుంటుంది. టిఫిన్ అయితే ఉదయాన్నే అవ్వదు. పిల్లల్ని స్కూల్కి పంపించాలి కాబట్టి ఏదైనా భోజనం అది అమ్మితే బాగుంటుంది. అలా అనుకుని చిచ్చుకాకి తాను చిన్న భోజనం అమ్మే బండి పెట్టాలని అనుకుంటుంది. ఇక అనుకున్నట్టుగానే తన దగ్గరున్న అన్ని డబ్బులు పెట్టి అలాగే కొంచెం అప్పు చేసి బిజినెస్ మొదలు పెడుతుంది. పిల్లలు వెళ్ళిపోయాక తాను కూడా తన పనికి వెళ్ళి కష్టపడి బాగా డబ్బుల్ని సంపాదిస్తుంది. అప్పుడప్పుడు తన పిల్లలు కూడా సాయం చేయడం వల్ల తొందరగా పనులైపోతూ ఉంటాయి. చిచ్చుకాకి బాగా లాభాలొస్తాయి. పిల్లలు బాగా చదువుకుంటారు. అలా అందరూ ఆనందంగా ఉంటారు.